హాయ్, నేను మీ Indira Sebastian. Welcome MID studios. ఈరోజు నేను మీకు మనం మూడు పూటల కడుపు నిండా మనం భోజనం చేయగలుగుతున్నామంటే రైతే కారణం. రైతు ఒక్కళ్ళే కాదు, రైతు వెనక ఎంతో మంది కష్టం ఉంటుంది పంట చేతికొచ్చి మన ఇంట్లో భోజనం రావడానికి. అదంతా నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఆగట్లేదు. ఇక్కడ మనకి ముఠా మేస్త్రి ముఠాని మెయింటైన్ చేస్తారు.
మేమా మేము ఫస్ట్ మా అత్తగారి ముఠా మేస్త్రి, తర్వాత ఇక ఆమె చనిపోయాక ఇక నేను చేస్తున్నా ముప్పై సంవత్సరాలు బట్టి.
ముప్పై సంవత్సరాల నుంచి.
ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నా.
ఎంతమంది మీరు?
మొత్తం నాకు యాభై మంది ఉంటారు.
ఎంతమంది వస్తారు? యాభై మంది.
యాభై మందిలో పత్తిలో కలుపులు, మిరపతోటలో కలుపులు ఇరవై మందిని పంపిస్తా. ముప్పై మంది ఏమో ఈ పై పనులకు పోతాం, నాట్లకి, మొక్కజొన్నకి, ఏ మిరపతోటలకి, అన్ని పనులకు పోతాం.
అన్ని పనులు. నాటు మీకు ఎన్ని నెలలు పడుతుంది వేయడానికి?
మాకు వేస్తే నెల నెల పదిహేను రోజులు.
నెల పదిహేను. ఒక రోజుకి ఎన్ని ఎకరాలు వేస్తారు మీ వాళ్ళు?
ఒక్క రోజుకి ఐదు ఎకరాలు వేస్తాం, ఐదు ఎకరాలు వేస్తాం.
ఒక రోజుకి ఐదు ఎకరాలు. ఒక రోజుకి ఐదు ఎకరాలు వేస్తారంట. చూడండి వాళ్ళు పనితనం ఎలా చేస్తున్నారు. ఇప్పుడు మేము జస్ట్ వచ్చి ఎంతసేపు కాల ఆల్మోస్ట్ ఎకరం వేశారు. నేను వాళ్ళతో కూడా మీతో మాట్లాడిపిస్తాను. రైతులు మీతో ఎలా ఉంటారమ్మా? పని వాళ్ళ చూస్తారా, లేకపోతే మా మనుషులు అన్నట్టు చూసి మీకు డబ్బులు ఇవ్వడంలో కానీ, లేకపోతే ఏదన్నా ఇప్పుడు ఒక మీరు వాళ్ళ పొలం వేసారంటే అయిపోయిందంటే మీకు ఏదన్నా ఇవ్వడం కానీ అలా చేస్తుంటారా?
మాకు స్వీ స్వీట్లు ఇప్పిస్తారు, స్వీట్లు ఇప్పిస్తారు, డబ్బులు మంచిగా తెచ్చిస్తారు.
సంతోషంతో స్వీట్స్ ఇస్తారు.
ఈ అమ్మమ్మ వేసిన పొలాలు ఇప్పుడు ముసలమ్మ జాలుచుకున్న కాడ నుంచి కూడా నేను వేస్తున్నా,
మీ అత్తగారు వేసిన కాడి నుంచి కూడా ఇప్పటి వరకు
వేస్తున్నా, మంచిగా డబ్బులు తెచ్చిస్తారు రైతులు. మా అప్పటి నుంచి పొలాలు కూడా ఇప్పుడు వంద సంవత్సరాల పొలాలు కూడా వేస్తున్నాం.
మీరే. ఆ ఎన్నో సంవత్స ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న పొలాలు కూడా, తాతల ముత్తాతల నుంచి వచ్చిన ఎకరాల పొలాలు కూడా ఇప్పుడు కూడా వీళ్ళు వేస్తూనే ఉన్నారు.
అదే పొలాలు మేము వేసుకుంటూ వస్తున్నాం, వేసిన పొలాలు మొత్తం వేసుకుంటూ వస్తున్నాం మేము. ఇప్పుడు కూడా మేము వేసుకుంటున్నాం.
రైతులు కూడా వీళ్ళని పనోళ్ళ కాకుండా వీళ్ళు కూడా ఒక రైతు అన్నట్టుగా చూస్తారనమాట.
మంచిగా చూస్తారు.
ఇక్కడ మీ మాట వింటారమ్మా? మీ ముఠా మొత్తం టయానికి వస్తారా పని కాడికి?
ఆ మొత్తం ఆరున్నర కల్లా నాటప్పుడు టయానికి వస్తారు.
ఆరున్నరకి కూర్చుంటే మళ్ళీ ఎప్పుడు లేస్తారు?
మళ్ళీ ఐదు ఐదు
ఐదు ఐదు సాయంత్రం ఐదు ఐదు.
ఐదింటికి అసలు ఒక్కళ్ళు కూడా మాట కూడా ఉండరు.
ప్రతి ఒక్కరు మీ మాట వింటారు.
ఫుడ్ ఏ టైంకి తింటారు మీరు?
మేము పొద్దున్నే ఏడు ఏడింటికి తింటాం.
తిండి పని అయ్యాక పొద్దున ఏడింటికి.
ఏడింటికి తిని మళ్ళీ ఒంటి గంటకి మళ్ళీ లెగుతాం, లేచి తింటాం. తిని మళ్ళీ ఐదింటి దాకా కూడా పని చేసుకుంటూ ఉంటాం.
ఇప్పుడు మనం వాళ్ళతో మాట్లాడడానికి వెళ్తున్నాం. చూసారా ఎంత కష్టం ఉంటుందో, దిగటానికే కాలు మొత్తం లోతుకి వెళ్ళిపోతుంది. దీంట్లో వాళ్ళు దిక్కుంటా ఎంతసేపు అయినా కూడా నడువులు వంచి నాట్లేస్తున్నారు. దీని వెనక ఎంత కష్టం ఉంటుందో వాళ్ళకే తెలుసు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చూసారా ఎంత బురదలో కాలు పెట్టి దిగి వంగి మరీ నాటేయాలి. నాటేయడం అంటే అంత ఈజీ కాదు. ఫాస్ట్ గా నాటేస్తున్నారు. దీని వెనక చాలా కష్టం ఉంది. పొద్దున్నే ఇంటి దగ్గర నుంచి లేచి పిల్లల్ని చూసుకొని ఇంట్లో పని అంతా చేసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ కష్టపడాలి. వాళ్ళ కష్టం ఎలా ఉంటుందో వాళ్ళ మాటల్లోనే విందాం.
తెల్లారుజామున నాలుగు గంటలకు లేచి ఆ ఇంట్లో పని చేసుకొని ఆరు గంటలకల్లా ఇక్కడికి వచ్చి ఇక్కడ పని అంతా ఇక్కడ పని చేసుకొని కష్టపడి ఆ సాయంత్రం వరకు చాకరీ చేస్తే మాకు ఐదు వందల కూలి వస్తుంది. మా కష్టం మీరు ఆలకించాలి, మమ్మల్ని గుర్తించాలి. మీరు రైతు మా కూలి వాళ్ళు మీరు గుర్తించాలి.
రైతులు
మా కూలి వాళ్ళ కష్టం మీరు గుర్తించుకోవాలి.
కాదమ్మా, రైతులు మిమ్మల్ని ఎలా చూస్తారు?
ఆ
కూలోళ్ళలాగా లేకపోతే మంచిగా చూస్తారా?
రైతులు మమ్మల్ని మంచిగానే చూసుకుంటున్నారు. మా కష్టం ఆలకిస్తున్నారు రైతులు. మేము అడిగిన కూలి మాకు ఇస్తున్నారు.
ఆ రోజుకి ఎన్ని ఎకరాలు వేస్తారు?
మేము రోజుకి నాలుగు ఎకరాలు వేస్తాం.
నాలుగు ఎకరాలు.
ఆ
పొలం అయిపోయాక ఏమన్నా ఇస్తారా రైతులు వాళ్ళు సంతోషంగా?
మాకు థమ్సప్లు ఆ స్వీట్లు మాకు ఇస్తారు.
ఆ థమ్స్అప్ లేరా?
ఆ థమ్సప్లు ఇస్తారు, స్వీట్లు ఇస్తారు, ఆ ఉలప ఇస్తారు. రైతులు మమ్మల్ని మా బాగానే చూసుకుంటున్నారు, మా కూలోళ్ళని.
ఓ మరి సెల్లో పెడతాం మరి, ఓకేనా?
ఆ పెట్టుకోండి, ఓకే
యూట్యూబ్ లోకి వస్తుంది మీకు, ఓకేనా?
ఓకే అమ్మ, మా కష్టం మీరు గుర్తిస్తే చాలు.
ఆ Okay okay.
ఆ.
ఇక్కడ మనం మరొక రైతుతో మాట్లాడదాం. రైతు అని ఎందుకు అంటున్నా అంటే వీళ్ళు లేనిదే రైతు అనే వాళ్ళే లేరు. మీకు ఎంత కష్టంగా ఉంటదమ్మా ఇది వేయటం?
చాలా కష్టంగా ఉంటది. తెల్లారుజామున లెగవాలి, నాలుగింటికి లేచి ఇంట్లో పని చేసుకొని అన్నాలు కట్టుకొని రావాలి, నారు బేకాలు నాటేయాలి, బుడుగులు గుంజుకోలే పోతున్నాం. మా కష్టం చూడండి.
సాయంత్రం ఎన్నింటికి పోతారు ఇవన్నీ చెప్పు.
నే ఆ ఏడింటికల్లా పనిలో దిగుతాం, సాయంత్రం ఆరు అవుతుంది ఇంటికి పోయేసరికి.
మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇంట్లో పని చేసుకొని వంట చేసుకొని తిని పడుకునేసరికి ఏ టైం అవుద్దమ్మా?
మళ్ళీ ఇంట్లో పని అంతా చేసుకునేసరికి పదకొండు అవుతుంది, పది పది పదకొండు అయిద్ది.
పదైద్ది. మీరు దీన్ని ఎలా వేస్తారు ఇప్పుడు? దీన్ని ఇలా కొంచెం కొంచెం తీసేయడమేనా?
చూపెత్తా. అంతే.
ఇది వీళ్ళు ఇంత ఈజీగా వేస్తున్నారు కానీ దీంట్లోకి దిగితే తెలుస్తుంది. దీంట్లో పాములు, జలగలు, గాజు పెంకులు
జలగలు, పాములు, మండ్రగబ్బలు, గాజు పెంకులు, ముళ్ళులు, అన్ని రాళ్ళు రెప్పలు అయినా ఆగకుండా పనికి రావాల్సిందే.
అన్ని గుచ్చుకుంటాయి. అయినా కూడా మీరు పైన ఆగకుండా వేస్తూనే ఉంటారు.
తలా పాటకాలు బయలుదేరి.
నేను కూడా వీళ్ళతో పాటు నాటేస్తున్నా. ఇట్లా గుచ్చడమేనా?
నేను జాబ్ చేసేటప్పుడు ఎప్పుడు ఫీల్ అవుతాను, నా కష్టం మీద వీళ్ళది చాలా తక్కువ, వీళ్ళ పనే నయం, మంచిగా తొందరగా అయిపోతది, ఎక్కడికి వెళ్ళవసరం లేదు, ఇంటి దగ్గర ఉండే చేసుకోవచ్చు అనిపించేది. కానీ ఇక్కడికి వస్తే, ఇక్కడ దిగుతుంటే వేస్తుంటే వీళ్ళ కష్టం అనేది తెలుస్తుంది. ఇంత కష్టం ఉన్నా కూడా వాళ్ళు ఎంత నవ్వుకుంటూ సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటూ పని చేసుకుంటున్నారో. ఇది చూడటానికి ఇలా ఉంది కానీ ఇదే మనకు అన్నం పెట్టేది. ఇక్కడ లేడీస్ నాటేస్తారు కదా, మరి మీరు ఇక్కడ ఏం చేస్తారు?
మేము నారు కట్టలు మోసుకుంటూ గిన్నెల మీద చిమ్ముతాం, వాళ్ళకి దగ్గర చేస్తాం, కట్టలు కట్ట అందిస్తుంటాం.
ఆ, నారకట్టలు అందిస్తారు, వాళ్ళతో పాటు నాటు కూడా వేస్తారు.
వాళ్ళు నాటేస్తారు. మళ్ళీ మళ్ళీ కట్టలు వేసి వెనకబడితే వాళ్ళకి నాటు వేసుకుంటా అందరం సమానంగా పని చేసుకుంటాం.
ఉమ్. లేడీస్ నాటేస్తుంటే వీళ్ళకి హెల్ప్ చేసుకుంటూ మళ్ళీ వాళ్ళు వెనకబడితే వాళ్ళకి నాటు కూడా నార వేసుకుంటూ కూడా వస్తారు.
నాటేసు
ఆ, రైతులు మిమ్మల్ని ఎలా చూసుకుంటారు ఇక్కడ?
మంచిగానే చూసుకుంటారు వాళ్ళు.
పొలం అయిపోయాక మంచిగా అన్ని స్వీట్స్ ఇవ్వడం గానీ, మంచిగా టయానికి డబ్బులు ఇవ్వటం గానీ.
ఇస్తారు డబ్బులు కూడా ఎమ్మటే లెక్క చూసేస్తారు. పొలం ఇన్ని ఎకరాలు వేసినాక ఎంత అని ఇస్తారు మాకు డబ్బులు.
ఉమ్. ఇప్పుడు మనం మంచిగా పుష్టిగా మన ఇంట్లో మన ప్లేట్ లో కడుపు నిండా మనం అన్నం తింటున్నాం అంటే దీనివల్లే కదా. ఇది ఫస్ట్ నుంచి అసలు ఎక్కడి నుంచి వస్తుంది ఇది?
మన రైతు వారిగా వడ్లు తెచ్చుకొని దాన్ని దున్ని ఒక మళ్ళీ చల్లుతాం.
ఉమ్.
చల్లితే ఈ నారు పిలకేసి మొలకేసి మొలకేసి పిలకలు పెట్టి నారు మంచిగా ఒక పట్టుకొచ్చింది ఏత కన్నప్పుడు నాటుకి సాగు చేసుకుంటాం.
ఉమ్. ఆ విత్తనం అనేది పిలకలు పెట్టిద్ది. ఉమ్.
అరక దున్ని ప్లవ్ వేసి దీన్ని పెంచుకోవాలి పెంచుకోవాలి పెంచుకున్నాక వచ్చింది అనుకున్నప్పుడు ఇక నాటుకి మనం అరక అవన్నీ తయారు చేసుకొని సాగు చేసుకొని ఇక నాట్లు వేసుకుంటాం మేము.
ఉమ్. ఇప్పుడు దీన్ని మనం ముందు పెంచుకోవాలి, విత్తనాలు వేసి దీన్ని పెంచుకోవాలి. ఉమ్. అదంతా కోసి మళ్ళీ పొలాల్లో ఇలా
మళ్ళీ పంటలన్నీ కుప్పలన్నీ నురుపుకొని తాటతో తొక్కించుకొని ఇంటికి చేరేసుకుంటాం వడ్లు.
నూరుకొని. ఉహు. ఒక ఎకరానికి ఎన్ని బస్తాల వరకు రావచ్చు?
బాగా పండితే నలభై పండితే ఒకటి అసలు మంచిగా పండితే, పండగ పోయి దోమపోటు మన విత్తనాలు మంచిగా దగ్గర పురుగు పడకుండా ఉంటే ఒక ఇరవై పాతిక అయితే అప్పుడు రైతుకి కొద్దిగా చేతికి బట్టి
నలభై బస్తాలు మంచిగా పంట ఇస్- ఆ పురుగు పడకుండా ఇట్లాంటి. ఉమ్. విన్నారు కదా, ఒక ఎకరంకి నలభై బస్తాల వరకు వస్తాయంట.
నలభై వస్తాయి మంచిగా పండితే, మంచిగా పండితే
అది కూడా దేవుడి దయ వల్ల, మన వరుణ దేవుడు కరుణించి వర్షాలు కురిపించి ఇక్కడ ఏ పురుగు పట్టకుండా కెమికల్స్ కూడా ఏమి ఎక్కువ వాడకుండా చేస్తే అప్పుడు ప్యూర్ గా మనకి ధాన్యం అనేది నలభై బస్తాలు వస్తది.
మంచిగా ఎకరానికి వచ్చి.
ఎకరానికి వచ్చేసి నలభై బస్తాలు. ఇప్పుడు మీరు ఇంత కష్టపడి ఇంత నడువులు వంచి నాట్లేసి దీనికి పంట కారణం మీరు అవుతున్నారు కాబట్టి మీరు ఈ బియ్యం తినగలుగుతున్నారా?
ఈ బియ్యం కొనుక్కోవాలంటే టిక్కి వచ్చి పదహారు వందలు అంటున్నారు, పద్దెనిమిది వందలు అంటున్నారు.
కొనుక్కొని
అంతకుముందు మొద్దులేదు అన్నాం ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు.
మొద్దులే తిన్నారు.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చినాక సన్న బియ్యం ఇచ్చిండు, రైతుల దగ్గర నుంచి కొని మాకు పంపిస్తాను
మీకు ఫ్రీగా రేషన్ కో- కోటా ద్వారా ఇస్తున్నారు.
పంపిస్తాను హాయిగా కమ్మగా తింటాను ఆయన దయ వల్ల.
వీళ్ళు ఇంత కష్టపడి ఆ, మూడు వందలకి నాలుగు వందలకి కూలికి పాపం ఈ నాట్లు వేసి చివరికి ఇదే బియ్యం వీళ్ళు తినలేకపోతున్నారంటే నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే బియ్యం రేట్లు పెంచొద్దు అని అనట్లేదు, కానీ కొంచెం అందరూ ఇక్కడ ఉన్న ఎవరైనా కూడా తినగలిగేలా ఉంటే బాగుంటుందని నా ఆలోచన. ఇక్కడ మనకి మందు కొట్టే వాళ్ళని మనం వాళ్ళతో మాట్లాడదాం. ఇక్కడ ఈ ట్యాంక్లో ఎన్ని లీటర్లు పడుతుందండి?
పదిహేను లీటర్లు అండి.
పదిహేను లీటర్లు. ఇప్పుడు నారుకైతే ఏం కలుపుతారు మీరు?
నాని వరి నారుకైతే
వరి నారుకైతే
నాటియో, మళ్ళీ యాంప్లికో, పురుగు మందులు కానీ అవి కలిపి పిచికారీ చేస్తాం.
నాటియో. ఓకే.
పదిహేను లీటర్లకి ట్యాంకీకి ఒక డెబ్బై ఈ నార్మల్ నాలుగు నాలుగు సంచులు అనుకోండి, ఒక ట్యాంకీ పడితే ఒక ట్యాంకీకి ఒక తయారు చేస్తారు.
ఒక ఎకరానికి పదిహేను లీటర్ల. నాలుగు సంచులకి ఒక ట్యాంక్, ఒక ట్యాంక్ వరి నారుకి.
నాలుగు సంచులకి ఒక ట్యాంకీ వరి నారుకి ఒక ట్యాంకీ సరిపోని మందు తయారు చేస్తారు వాళ్ళే.
ఆహా, అంటే డైరెక్ట్ మీరు
అది ఇప్పుడు నాటియో ఒక ట్యాంకీకి సంబంధించిన మందు ఉంటుంది, ఐదారు ఎకరాలు కొట్టే నాటియో ఉంటుంది.
మీరు ఇప్పుడు వరికే కొడతారా, మిగతా పంటలకు కూడా కొడతారా?
వరికి పెసరకి అన్నిటికి కొడతాం.
అన్నిటికి కొడతారు. మీకు రోజువారీ కూలా లేకపోతే ఎకరాల లెక్క?
రోజుకి ఎనిమిది వందలండి కూలి.
రోజుకి ఎనిమిది వందలు,
కొన్ అదే పంపులు కిరాయి అయితే ట్యాంకీకి యాభై రూపాయలు, ఎన్ని ట్యాంకీలు పడితే అన్ని యాభై.
ట్యాంకీకి యాభై, అన్ని యాభైలు. ఎన్ని ఎకరాల వరకు కొడతారు రోజు?
రోజుకి పది ఎకరాలైనా కొట్టవచ్చు పెద్ద పంపు అయితే.
పది ఎకరాలు.
ఈ పంపు అయితే ఎకరమే.
బురదల్లో దిగి మనోళ్ళు ఎలా అయితే నాట్లేస్తారో నడువులు వంచి, పాపం వీళ్ళు కూడా ఇది తగిలించుకొని ఈ పైప్ పట్టుకొని పది ఎకరాల వరకు రోజు పది నుంచి పదిహేను ఎకరాల వరకు మందు కొడతారంట.
అవును, ఇదే పదిహేను పదిహేను లీటర్లు నీళ్ళు, ఇది ఒక ఐదు ఇరవై లీటర్లు ఉంటుంది.
ఇది ఎన్ని కేజీలు చెప్పారు? పదిహేను లీటర్లు, ఇరవై లీటర్లు వేసుకోవాలి భుజాన.
భోజనం
రోజుకి ఇరవై లీటర్లు వేసుకొని వాళ్ళు ఎనిమిది వందలు లెక్క తీసుకుంటూ మందు కొడతారు.
ఎనిమిది వందల కూలి. అదే పంపుల లెక్క అయితే పంపుకి యాభై.
పంపుకి యాభై రూపాయలు పంపులు అయితే. కెమికల్స్ ఏమైనా కలుపుతారండి ఇందులో?
కెమికల్ అంటే ఇప్పుడు గ్రామోజనం ఉంటే ఒక గ్రామోజనం, నా రౌండ్ అప్ అయితే రౌండ్ అప్.
గ్రామోచన. ఓకే.
అదే పైర్లకైతే రెండు రకాలు కలపవచ్చు, ఒక పొడి ఒక అరుకు, దాన్ని బట్టి.
మీరేమైనా చదువుకున్నారా?
నాది పీజీ అయిపోయింది.
పీజీ పీజీ అయిపోయింది, అందుకే మీరు మంచిగా పేర్లు కూడా చెప్పగలుగుతున్నారు.
అది నామినీ గోల్డ్ కానీ యాంప్లికో కానీ.
మరి ఎందుకని ఇటు సైడ్ వచ్చారు ఉద్యోగంకి వెళ్ళిపో?
ఎందుకంటే నాన్నగారు చనిపోవటం వల్ల ఈ దీని మీద బద్దెన చేసేవాడు కౌలు
అవునా? మీకు సొంతం పొలం ఎన్ని ఎకరాలు ఉంది?
తొమ్మిదిన్నర ఉంటే మా చెల్లికి మూడున్నర ఇచ్చాం, మూడున్నర ఇచ్చాం, ఆరు ఎకరాలు.
మీ చెల్లికో మూడున్నర ఇచ్చారు, ఇప్పుడు ఆరు ఉంది.
ఇది ఇక్కడ ఇచ్చింది చెల్లికే అండి మూడున్నర.
అవునా?
అది
ఇప్పుడు మీరు కొట్టే చెల్లిది పొలం.
చెల్లిదే నాటుకి వాటికి అట్ట
ఆహా, తొమ్మిది ఎకరాలు. ఇప్పుడు మీరు పీజీ చేసి నాన్నగారు చనిపోవడం వల్ల సాగు చేసే వాళ్ళు లేక ఉద్యోగాలు వేట్లో ఉద్యోగాలు ఏం వస్తాయిలే అనేసి ఉన్న పొలాన్ని పండించుకొని ప్రశాంతంగా ఉండొచ్చని ఈ పని ఎంచుకున్నారు.
అది లేక వ్యవసాయం. అవును అవును, అది
వృత్తి ఏదైనా మనకి అది ప్రశాంతంగా ఉంటే చాలు, మన కుటుంబం ప్రశాంతంగా ఉంటే చాలు.
మన పని అనుకొని మనం చేసుకోవాలి.
దానివల్ల
అది.
రోజుకి వచ్చేసి ఏడు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు.
రోజుకి ఏడెనిమిది ఎకరాలు. మీ పేరు చెప్పరా?
సతీష్.
సతీష్. ఎన్ని గంటలు పడుతుంది మీకు ఒక ఎకరానికి?
ఒక ఎకరానికి వచ్చేసి గంట పట్టుద్ది.
ఒక ఎకరానికి గంట. పొద్దున్న ఏ టైంకి వస్తారు మీరు?
ఆరు గంటలకు వస్తాం.
ఆరు గంటలకు వస్తే మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళేసరికి ఆరు అవుతుంది.
ఆరు గంటలు.
ఎంత మీకు ఇప్పుడు ఎకరాల లెక్క లేకపోతే రోజు కూలి లెక్క ఇస్తారా?
ఎకరాల లెక్క వేస్తారు.
ఎకరాల లెక్క ఎంత ఉంటది?
ఎకరానికి వచ్చేసి మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ అవుతుంది ఒక నాలుగు ఐదు వేలు ఇస్తారు.
ఒక ఎకరానికి నాలుగు వేలు.
ఐదు వేలు ఫస్ట్ మొదలు దున్నటం మొదలు పెట్టిన కానీ లాస్ట్ వరకు నాటేయటం అయిపోయే వరకు,
ఓకే ఓకే. అంటే మనకి వడ్లు చేతికి వచ్చేదాకా. మళ్ళీ అంటే పంట పండాక కూడా మీరు చేయాలి కాబట్టి నాటేసే వరకు.
నాటేసే వరకు.
మీది సొంతదేనండి ఇది?
రాదు డ్రైవర్,
మీరు డ్రైవర్, ఓనర్ వేరే ఉంటారు.
వాళ్ళకే ఇస్తారు.
వాళ్ళకి మీకెంత ఇస్తారు కూలి లెక్క రోజుకి?
మాకు ఎనిమిది ఎనిమిది వందలు.
రోజుకి ఎనిమిది వందలు ఇస్తారు. రోజు ఉంటదా పని మనకి పంటలు ఉన్నప్పుడే?
అంటే ఈ సీజన్ అయిపోయింది దాకా ఉంటుంది.
సీజన్ ఉన్నంత వరకు ఉంటది. ఈ సీజన్ అయ్యాక మళ్ళీ మీరు వేరేది ఏమన్నా వృత్తి ఉంటుందా? వేరే పని ఏమన్నా?
వేరే అంటే ఈ సీజన్ అయిపోయాక వేరే పనులు ఉంటే ఇదే తోలుతాం ట్రాక్టర్, మెరక పనులు. లేకుంటే ఆటోకి
ఆటో. ఈ పనులు లేకపోతే ఆటో. చాలా హార్డ్ వర్క్.
ఫుల్.
మనకి నడవడానికే మనుషులు కష్టంగా ఉంది, ట్రాక్టర్ ని తోలాలంటే ఇంకా కష్టం. అది కూడా.
ఈ రైతులతో ఇబ్బంది, నా పొలం నా పొలం ఎమ్మడి పడుతుంటారు, టయానికి తినేరు,
అవునవును అవును. ఆ రోజు ఏ టైంకి తింటారు మీరు?
చెప్పలేము ఎప్పుడు తిన్నాం.
ఆ ఏ టైం అయినా అయి ఉండొచ్చు. ఇంకా
ఉదయం వచ్చినా మధ్యాహ్నం రెండింటికి తింటాం, తినకుండా వచ్చిన అట్లుంటది.
ఆ ఒక్కోసారి తినని రోజులు కూడా ఉంటాయి.
ఉంటాయి, అయ్యే ఎక్కువ ఉంటాయి.
Like, share, subscribe.